ఇక పశ్చిమ జిల్లా ఆకివీడు మండలం ఆకివీడు గ్రామంలో డ్వాక్రా యానిమేటర్ సుధా చేతివాట ప్రదర్శించారు నలభై డ్వాక్రా మహిళా సంఘాలకు లీడర్ గా ఉన్న డ్వాక్రా యానిమేటర్ సుధా గ్రూప్ సభ్యులకు తెలియకుండా వేరే అకౌంట్ లోకి ఐదు లక్షల రూపాయల్ని ట్రాన్స్ఫర్ చేసింది విషయం తెలుసుకున్న బాధితులు తమకు న్యాయం చేయాలంటూ మీడియాని ఆశ్రయించారు బ్యాంక్ మేనేజర్ వివరణ కోరగా ఉన్నతాధికారులతో మాట్లాడి చెబుతానన్నారు గ్రూప్ అండి గ్రూప్ పేరు అండి మాది యూనియన్ బ్యాంక్లో అండి మాది గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి గ్రూపు రన్ అవుతుంది మా యానిమేటర్ పేరు సుధా అండి వాళ్ళ అంతకు ముందు చేసేది తర్వాత ఈఎంఐ హ్యాండ్అట్ చేస్తే ఈఎంఐ మా గ్రూప్ కి సంబంధించినవన్నీ లావాదేవీలన్నీ చూస్తుంది ఇరవై సంవత్సరాల నుంచి బాగానే చేస్తున్నారు కానీ ఈ మధ్యన మాకు మార్చి నెలలో ఐదు లక్షల రూపాయలు మాకు పడిందండి లోను అయితే మార్చి నెలలో పడింది మాకు ఎవరికి తెలియదు మాకు అక్టోబర్ నెలలో తెలిసింది ఇలా పడింది అక్క అని చెప్పింది అంటే పది మందిని కనుక్కొని నేను చెప్తానమ్మా అని అంటే మీకు వద్దుంటే వెనక్కి ఏం చేస్తానక్క అని చెప్పింది సరే మేము కనుక్కుని చెప్తామన్నాము తర్వాత ఒక పది రోజుల క్రితం వచ్చి అక్క మీకు కావాలి అంటే వేయించేస్తాను అని చెప్పింది సరే అలాగే అని అన్నాము అని ఒప్పుకున్న తర్వాత మరి తర్వాత ఇప్పటి నుంచి లేదు మళ్ళీ అమ్మాయి అడ్రస్ లేదు ఫోన్ చేస్తే వేయిస్తానక్క వేయిస్తానక్క అని చెప్తుంది కానీ ఏం సమాధానం చెప్పట్లేదు ఈరోజు తెలిసిందనమాట బ్యాంక్ వెళ్ళి అడిగితే మా ఒక మెంబర్ గారు వెళ్ళి అడిగారు బ్యాంక్ వెళ్ళి నాకు తన అవసరం ఉందో యాభై వేల అవసరం ఉండి వెళ్ళి అడిగితే లేదమ్మా మీ అకౌంట్లో లేవు వేరే అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిపోయినాయి అని చెప్పారు చెప్తే సార్ మీ స్ట్రెండ్ ఏంటి ఏమైంది అని అడిగితే బయటకి వచ్చి అడిగితే ఇట్లా ఏదో స్కామ్ జరిగింది మరి బ్యాంకులోను అమ్మాయి ద్వారాను అని చెప్పారు ఎలాగైనా సరే మా మా డబ్బును మాకు రికవరీ చేయండి మా గ్రూప్లో చాలామంది కష్టం చేసుకుని ఎలాగలా పాపం కూడబెట్టుకుని డబ్బులు ఇచ్చేవారు నేను లీడర్గా నేను అందరి దగ్గర కలెక్ట్ చేసేదాన్ని మా వాళ్ళందరూ కూడా కరెక్ట్ టైంకి ఇచ్చేసేవారు ఎంత వాళ్ళకి ఎంత కష్టాలు ఉన్నా కానీ తీసుకొచ్చి డబ్బులు నాకు ఇచ్చేవారు నేను ఖచ్చితంగా నేనే కట్టేదాన్ని బ్యాంక్ పర్ఫెక్ట్ గా ఉంది బ్యాంక్ స్టేట్మెంట్ అవసరమైతే చూపిస్తాము బ్యాంక్ స్టేట్మెంట్